నమస్కారం, welcome to Vs news. సంక్షేమ అభివృద్ధి రంగాలకే మోదీ ప్రాధాన్యత. గత పది సంవత్సరాలుగా ప్రధాని నరేంద్ర మోదీ ప్రభుత్వం సంక్షేమ అభివృద్ధి రంగాలకు ప్రాధాన్యత ఇవ్వడంతో పాటు రాష్ట్రాల అభివృద్ధికి పాటుపడడం వల్ల ప్రపంచ దేశాలు భారతదేశం వైపు చూస్తున్నాయని కేంద్ర ప్రచార శాఖ మంత్రి మురుగన్ అన్నారు. జిల్లా కేంద్రంలోని పార్లమెంట్ ఎన్నికల కార్యక్రమంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, పది సంవత్సరాల పాలనలో నరేంద్ర మోదీ అభివృద్ధి, రక్షణ రంగాలపై, ఉపాధి కల్పనపై, మహిళా శక్తి లాంటి అంశాలపై ప్రత్యేక దృష్టి సారించి ఆదుకోవడం జరిగిందని తెలిపారు. ప్రధాని ఆవాస్ యోజన, ఉజ్వల పథకం ద్వారా ఎందరో ఉపాధి చూపించడం, ఆదుకోవడం జరిగింది అని, రైతులను ఆదుకోవడంతో పాటు ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, రామ మందిర నిర్మాణం, పరిశ్రమల, జాతీయ రహదారుల నిర్మాణం లాంటి అనేక అంశాలపై దృష్టి సారించడం జరిగిందని ఎంపీ రాములు పార్లమెంట్లో అనేక అంశాలను ప్రస్తావించడంతో పాటు కేంద్ర మంత్రులతో చర్చించి అభివృద్ధికి కృషి చేస్తే అప్పటి రాష్ట్ర ప్రభుత్వం సహకరించకపోవడం వల్ల మూడు కేంద్రీయ విద్యాలయాల, జాతీయ రహదారుల నిర్మాణం, Somasila Siddheswaram bridge, food processing unit ఏర్పాటు ఆలస్యమైందని, ఎంపీగా భరత్ ప్రసాద్ను గెలిపిస్తే వీటన్నింటినీ సాధించి తీరుతామని అన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో రాజ్యాంగ పరిరక్షణ కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని అన్నారు. ఈ సమావేశంలో నాయకులు దిలీప్ ఆచారి, జక్కా రఘునందన్ రెడ్డి, అశోక్ రెడ్డితో పాటు మండలాల నాయకులు పాల్గొన్నారు.
మురుగన్ గారు, మురుగన్ అంటే ఏందని నాకు తెలియదు, అర్థం ఏందని ఇప్పుడే అడిగిన. కార్తికేయ మహారాజ్ మురుగన్ అంటే అంత గొప్ప పేరున్నటువంటి.
Supporting the reservation. B J P is always supported or going to support reservation. Doctor Ambedkar's constitution is the holy book for our uh, Prime Minister mentioned in two thousand fourteen while he uh, went to the parliament. He bowed his head in the parliament and our Prime Minister mentioned Doctor B R Ambedkar's um, constitution is the holy book of for me. So this is our word. We never compromise in the reservation. We are always support to the reservation for S C, S T, O B C.